తెలంగాణలో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టింది. కాంగ్రెస్ వైపు ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి చూస్తున్నట్టుగా తెలుస్తోంది. జానారెడ్డిని కలిశారు ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి. ఆయన కాంగ్రెస్ గూటికి చేరుతారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఇప్పటికే పోచారం శ్రీనివాసరెడ్డి సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్న విషయం తెలిసిందే. ఒక్కరోజే బీఆర్ఎస్ కి ఇవి రెండు షాక్లని చెప్పాలి. ఒక పక్క పోచారం శ్రీనివాసరెడ్డి, మరోవైపు ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కూడా కాంగ్రెస్ గూటికి వెళ్తారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. మా ప్రతినిధి అశోక్ మరింత సమాచారం అందిస్తారు. అశోక్, ఒక్కరోజే బీఆర్ఎస్ కి ఊహించని రెండు షాక్లు తగిలాయి. ఏంటి ప్రస్తుతం పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ నడుస్తోంది? కాంగ్రెస్ వైపు నుంచి ఈ ఆపరేషన్ ఆకర్ష్ ఇంకా తీవ్రం కాబోతోందా?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ యాక్చువల్ గా అధికారంలోకి రాగానే చాలా మంది ఎమ్మెల్యేలు జాయిన్ అవుతారని చెప్పి అటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్స్ కావచ్చు, మిగతా నాయకులు కూడా ప్రతిసారి చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ ఎన్నికలు ముగిసిన వెంటనే ఈ ఆపరేషన్ ఆకర్ష్ ని స్పీడప్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు పర్టికులర్ గా పోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు, కొద్దిసేపటి క్రితం జానారెడ్డిని కలిసినటువంటి బిఎల్ఆర్ కావచ్చు, మిగతా నాయకులు చాలా మంది కూడా వరుస క్రమంలో ఉన్నారని చెప్పి అటు కాంగ్రెస్ పార్టీ చెప్తూ వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. చాలా పెద్ద తారకాలు అయితే కనిపిస్తున్నాయి. దాదాపు 20 మంది ఎమ్మెల్యేల వరకు కూడా కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవుతారని చెప్పి కూడా అటు కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ దగ్గర మాట్లాడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అది ఆపరేషన్ కంటిన్యూగా ఈ రోజు నుంచి మొదలు పెట్టినట్టుగా అటు కాంగ్రెస్ పెద్దలు కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. హైకమాండ్ సూచనల మేరకు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే గతంలోనే అటు సీఎం పదవిని తీసుకున్న తర్వాత చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నాయకులు అటు ఆయన నివాసంలో సీఎం ని కలవడం కూడా మనం చూస్తాం. కానీ జాయినింగ్ కి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ రాలేదు. బట్ ఇప్పుడు చూస్తున్నటువంటి పరిణామాలు చూసుకుంటే ఖచ్చితంగా చాలా మంది వరుస క్రమంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరే అవకాశం మనకు కనిపిస్తుంది. గతంలో కలిసినటువంటి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే కావచ్చు, అలాగే సునీతా లక్ష్మారెడ్డి, అటు నిన్న కొండా సురేఖను కలిసినటువంటి సునీతా లక్ష్మారెడ్డి కావచ్చు, ఇలా చాలా మంది ఎమ్మెల్యేలు పార్టీలో జాయిన్ అవుతారని చెప్పి కూడా తెలుస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఒక స్పీడప్ అయితే కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తుంది. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జాయిన్ అవుతారని చెప్పిన నేపథ్యంలో అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక్కొక్క నాయకులు కూడా, జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులు కూడా ఈ పార్టీలో జాయిన్ అయ్యేందుకు ఉత్సాహం చూపించినట్టుగా తెలుస్తుంది.
Right, thank you Ashok.